రాజేమో అప్పుకి మెసేజ్ పెడతాడు, అప్పు చార్లెస్ ఇక్కడే ఉన్నాడు, మీరు తొందరగా రండి అనేసి. ఈ చార్లెస్ మాత్రం తన స్వీట్స్ తినుకుంటూ ఉంటాడు. అప్పు ఏమో ఆ మెసేజ్ చూడగానే ఒక్కసారి కారు ఆపు కళ్యాణ్ అనేసి అంటుంది. ఏమైంది పొట్టి అని అనగానే, ఈ చార్లెస్ గాడు మన ఇంటికే వెళ్ళాడంట, బావ ఇప్పుడే మెసేజ్ పెట్టారు చార్లెస్ గాడు ఇక్కడే ఉన్నాడు అనేసి, వాడేమో అక్కని బావని లాక్ చేసేసాడంట అనేసి చెప్తుంది. చెప్పగానే కళ్యాణ్ ఏమో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, ఏంటి వాడు మన ఇంటికి వెళ్ళడం ఏంటి అని. నువ్వు తొందరగా ఇంటికి పో అనేసి అప్పు ఏమో చెప్తుంది. చెప్పగానే ఇక్కడ రాజ్ మాత్రం కావ్యతో అంటూ ఉంటాడు, వాళ్ళు వచ్చేసరికల్లా మన ఇద్దరం కూడా వీడిని కట్టేసి పడేద్దామండి అని అనగానే కావ్య ఏమో అంటది, మనం ఎలాగండి కడతాము అని అనగానే ఇలాగా అనేసి తన చేతులకున్న కట్టలని ఇప్పిస్తాడు. కావ్య ఏమో అంటుంది, ఇంతవరకు మీ చేతులకున్న కట్టలు లూజ్గానే ఉన్నా కూడా నన్ను కావాలనే పట్టుకున్నారా అనేసి కావ్య అంటుంది. అనగానే అదేం లేదండి ఊరికనే ఏదో అలాగా అనేసి అనేస్తాడు. చార్లెస్ దగ్గరికి రాజు వెళ్ళి అంటూ ఉంటాడు, ఆ స్వీట్స్తో పాటు అక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయిరా, అవి కూడా తిను చాలా బాగుంటుంది అని అనగానే ఓకే సార్ అనేసి అంటాడు. అనేసి అనగానే ఒక యాపిల్ తీసి రాజేమో వాడి నోట్లో పెట్టేస్తాడు. పెట్టేసి తాడు తెచ్చేసి వాడి చేతులను కట్టేస్తారు ఇద్దరు కూడా. ఫస్ట్ కట్టేసి వీడిని ఫుల్గా కట్టేసి వీడిని ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించి ఒక గోను సంచి తెస్తారు. తెచ్చి అందులో మూట కట్టేస్తారు. మూట కట్టేసి వీడిని ఇప్పుడు మనం ఎలా కిందకు దించాలా అని చూస్తే రాజేమో అంటాడు, ఏం లేదండి వీడిని మీద నుండి మనం కిందకి తోసేసాము అని అంటే అక్కడ కిందన అప్పు వాళ్ళు పట్టుకుంటారు అని అనగానే ఈ చార్లెస్ గాడేమో అనుకుంటాడు, ఏటి నన్ను కిందకు తోసేస్తారా, తోసేస్తే నేను పచ్చడి పచ్చడి అయిపోతాను అనేసి అనుకుంటూ ఉంటాడు. అనుకోనగానే ఈ రాజు కావ్య వాడిని బాల్కనీలోనికి తీసుకొని వస్తారు. ఈలోగా అప్పు కళ్యాణ్ కూడా వచ్చేస్తారు ఇద్దరు కానిస్టేబుల్స్ని పట్టుకొని. వాళ్ళు రాగానే ఈ రాజు కావ్య కూడా వాడిని కిందకు తోసేస్తారు. తోయగానే అక్కడ ఇద్దరు ఉన్న కానిస్టేబుల్స్ ఇద్దరు కూడా వాడిని పట్టుకుంటారు. పట్టుకొని ఆ కట్టలని విప్పిస్తారు. విప్పేయగానే ఈ చార్లెస్ గాడు మాత్రం అనుకుంటాడు, అమ్మ నేను ఇంకా బతికే ఉన్నానా అనేసి అనుకొని ఈ అప్పు వైపు చూస్తాడు. అప్పు ఏమో వాడికి ఒక్కటి పీకేసి అంటుంది, నువ్వు ఇంకోసారి తప్పించుకోవాలి అని చూసావంటే మాత్రం నేనే చంపిస్తాను నిన్ను అనేసి చెప్తుంది. చెప్పేసి ఈ కానిస్టేబుల్స్కి కూడా వార్నింగ్ ఇస్తుంది, ఇకనైనా మీ నిద్రమోకాలని పక్కన పెట్టేసి వీడిని జాగ్రత్తగా చూసుకోండి అనేసి చెప్తుంది. చెప్పగానే ఓకే మేడం అని చెప్పేసి వాడిని పోలీస్ స్టేషన్కి పట్టుకొని వెళ్ళిపోతారు. ఈ రాజు కావ్య మాత్రం మళ్ళీ రూమ్లోనికే వెళ్ళిపోతారు. ఈ అప్పు కళ్యాణ్ బ్యాక్ సైడ్ నుండి వెళ్దాము అనేసి అలా వస్తూ ఉంటారు. వస్తూ ఉండి ఆ రూమ్లోనికి చూసేసరికి అక్కడ ఇందిరాదేవి అపర్ణాదేవి మాట్లాడుకుంటుంటారు. అది చూసిన కళ్యాణ్ ఏమో అంటాడు, అందరూ హాల్లోనే ఉన్నారు, మనం ఇప్పుడు ఎలా వెళ్తాము అని అనగానే అప్పు మాత్రం అంటూ ఉంటుంది, ఎలాగైనా మనం ఇప్పుడు రూమ్లోనికి వెళ్ళాలి, లేకపోతే దొరికిపోతాము అని అనగానే కళ్యాణ్ ఏమో అంటాడు, మనం ఎలా దొరుకుతాము, మనం రూమ్లోనే ఉన్నాము అని అనుకుంటున్నారు కదా వాళ్ళు అనగానే, అవును మనం దొరకం, కాకపోతే అక్క బావ ఏరి అనేసి వాళ్ళకి డౌట్ వస్తుంది కదా వాళ్ళు ఎక్కడున్నారా అనేసి అని అప్పు అంటుంది. అనగానే అవును అనేసి కళ్యాణ్ అనుకుంటూ ఉంటాడు. అనుకోగానే ఇక్కడ ఇందిరాదేవి అపర్ణాదేవి కూడా సేమ్ అదే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇందిరాదేవి ఏమో అడుగుతూ ఉంటుంది, ఏంటి ఇంతసేపు అయినా కూడా రాజు కావ్య ఎక్కడికి వెళ్ళిపోయారు, వీళ్ళు అసలు కనిపించడమే లేదు అనేసి ఇందిరాదేవి అంటుంటే అపర్ణ కూడా అదే అంటుంది, అవును అత్తయ్య ఏంటో వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో అనేసి అంటుంది. అనగానే ఈ కళ్యాణ్ ఏమో అంటుంటాడు, వాళ్ళ మనసులో మాట నీకెలా తెలిసింది పొట్టి, నువ్వు ఇంకా ఇలాగ అన్నావో లేదో వాళ్ళు అనేసారు, సేమ్ అదే మాట వాళ్ళు కూడా అన్నారే అని అనగానే అది ఎవరికైనా తెలుస్తుందిలే అనేసి ఈ అప్పు ఏమో అంటుంది. ఇప్పుడు మనం ఎలా పైకి వెళ్ళాలి అని అనగానే ఒక థ్రెడ్ని తీసుకొని వస్తుంది అప్పు. ఈ థ్రెడ్ని మీదకి విసురుదాము, మీదకి విసిరేసి అలా పాక్కుంటూ మీదకి వెళ్ళిపోదాము అని అంటుంది. అనగానే ఈ కళ్యాణ్ ఏమో అంటాడు, నువ్వు పోలీసు కాబట్టి పాములాగా పాక్కుంటూ మీదకి వెళ్ళిపోతావు, నీకు ట్రైనింగ్ ఇస్తారు పోలీస్ ట్రైనింగ్, కానీ నేనెలా వస్తాను మీదకి అని అనగానే ఇంతలో ప్రకాశం వస్తాడు. వచ్చి తను మర్చిపోతాడు అన్నమాట, వీళ్ళు రూమ్లోనే ఉన్నారు అన్న విషయం మర్చిపోయి వాళ్ళకి అడుగుతాడు, ఏంట్రా నిచ్చెన కావాలా మీకు అనేసి అడుగుతాడు. అడగగానే నువ్వేంటి డాడీ ఇక్కడ అని అంటే, పోన్లే ఉండు మీ అమ్మను ఒకసారి పిలుస్తాను, తను ఏమైనా ఏర్పాట్లు చేస్తుందేమో అని అనగానే కళ్యాణ్ ఓ నాయనో మీరు నువ్వు మాత్రం అది చెయ్యొద్దు అని అనగానే ఈ ధాన్యలక్ష్మి వచ్చేసి కళ్యాణ్ అని గట్టిగా అరుస్తుంది. ఓకే, ముగ్గురు కూడా ఒక్కసారి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. షాక్ అయి చూస్తూ ఇప్పుడు వీళ్ళందరినీ కూడా అందరినీ పిలిచేసి హాల్లోని సమావేశం ఏర్పాటు చేస్తుంది అన్నమాట. ఏర్పాటు చేయగానే అడుగుతూ ఉంటుంది, మీరు ఇక్కడ బయటికి ఎందుకు వెళ్ళారు ఈ టైంలోనా అనేసి అడుగుతూ ఉంటే ఈ రుద్రాణి మాత్రం ఇంకా ఎక్కిస్తూ ఉంటుంది. అదే తనకి ఏదో పని ఉంది అని అన్నది కదా పోలీస్ స్టేషన్లో, ఆ పని చూసుకోవడానికి తన భర్తను కన్విన్స్ చేసి వెళ్ళుంటుంది అనేసి రుద్రాణి అంటుంది. ధాన్యలక్ష్మి ఏమో అప్పుకు అడుగుతుంది, ఏమి నిజమేనా అనేసి అడగగానే అప్పు ఏమో అవునత్తయ్య నేను కళ్యాణ్ ఇలాగ వెళ్ళాము అని అనగానే కళ్యాణ్ ఏమో అంటూ ఉంటాడు, ఏం లేదమ్మా ఆ ఒక దొంగని అప్పు ఏమో కష్టపడి పట్టుకుంది, కానీ వాడేంటి అంటే తప్పించుకున్నాడు, వాడిని కానీ పట్టుకోకపోతే అప్పు యొక్క జాబ్ అనేది పోతుంది, అందుకే మేమిద్దరం కలిపి వెళ్ళాము అని అనగానే రుద్రాణి ఏమో ఇంకా ఎక్కిస్తూ ఉంటుంది. ఓకే ఆ గొడవలోనికి నువ్వు వెళ్ళావు కరెక్టేని, కళ్యాణ్కి ఏమైనా దొంగ దగ్గర రివాల్వర్ ఉండి షూట్ చేస్తే కళ్యాణ్కి ఏమైనా జరుగుతుంది కదా అని అనగానే దానిలక్ష్మి ఏమో అప్పుకి తిడుతూ ఉంటుంది. నువ్వు వెళ్తే వెళ్ళావు, నా కొడుకుని ఎందుకు అందులోకి లాగుతున్నావు అనేసి తిడుతుంది. తిట్టగానే అప్పు ఏమో క్షమించండి అత్తయ్య, నాదే తప్పు, కళ్యాణ్ ఇందులోకి లాక్కుండా ఉండాల్సింది అనేసి అంటుంది. అనగానే ఈ కళ్యాణ్ మాత్రం అంటూ ఉంటాడు, ఎప్పుడు నాకేమవుతుందా అనేసి ఆలోచిస్తున్నావు కానీ మరి నా భార్యే కదా అప్పు, తన్ను ఒక్కరిదాన్ని ఎలాగ ఈ నైట్ టైం ఒక్కరిదాన్ని పంపిస్తాను బయటికి, ఇన్కేస్ నాకు కాకుండా ఆ రివాల్వర్ బుల్లెట్స్ తగిలి అప్పుకే ఏమైనా జరిగితే అప్పుడు ఏం చేస్తాం మనము అనేసి కళ్యాణ్ అంటూ ఉంటాడు. అనగానే ఈ ప్రకాష్ ఏమో అంటాడు, నా కొడుక్కి ఏమీ కాదులే, నా కోడలే రక్షిస్తుంది, వాడికి ఆడికి ఏమైనా బుల్లెట్ తగలడానికన్నా ముందే నా కోడలు వాడికన్నా ముందు నిల్చుంటుంది అనేసి ప్రకాష్ అనగానే దానిలక్ష్మి మీరు చేసిన సపోర్ట్ చాలండి అనేసి అంటది. ఈలోగా రుద్రాని అలా ఎక్కిస్తుంది అనేసి ఇందిరాదేవేమో అంటుంది, నువ్వు ఇంకా అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు రెచ్చగొడుతున్నావేంటి, నువ్వు నోర్ముయ్యు అనేసి ఇందిరాదేవి అనగానే రుద్రాని ఏం లేదమ్మా, ఇప్పుడు కళ్యాణ్కి ఏమైనా అవుతుందేమో అనేసి నా భయం, కళ్యాణ్కి ఏం జరగలేదు కాబట్టి పర్లేదు అనేసి రుద్రాని అంటుంది. అనగానే కళ్యాణ్ ఏమో అంటూ ఉంటాడు, నా భార్యను కాపాడుకోవాల్సిన బాధ్యత నాది అనేసి కళ్యాణ్ అనగానే అపర్ణాదేవి ఏమో కళ్యాణ్కి మెచ్చుకుంటుంది, నీ ప్రేమ, నీ భార్య మీద నీకున్న ప్రేమే మాకు చెప్తుందిరా ఇదంతా కూడాను అనేసి అప్పునేమో గుడ్ జాబ్ అప్పు, నువ్వు బాగా చేసావు అనేసి అంటుంది. అనేసి ఈ కళ్యాణ్ కూడా మెచ్చుకుంటుంది కదా. అప్పుడు ఇంద్రాదేవి ఏమో అడుగుతూ ఉంటుంది, ఇంత జరుగుతున్నా కూడా రాజు కావ్య ఏంటి ఇక్కడ లేరు, వీళ్ళు ఎక్కడున్నారు అనేసి అడుగుతూ ఉంటే ఇంతలోగా అప్పు ఏమో చెప్తూ ఉంటుంది, వాళ్ళేమో మా రూమ్లోనే ఉన్నారు అనేసి. ఏంటి మీ రూమ్లో ఉండడం ఏంటి అని అంటే, మేము ఉన్నామనేసి మేనేజ్ చేయడానికి వాళ్ళు మా రూమ్లోనే ఉంటాము అనేసి అన్నారు అని అనగానే వీళ్ళందరూ కలిపేసి ఆ రూమ్లోనికి వెళ్దాము అనేసి వెళ్తూ ఉంటారు. వెళ్ళి ఇంకా ఆ రూము ఇక్కడేమో కావ్యకేమో బాగా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. నిద్ర వచ్చేస్తూ ఉంటే రాజేమో అంటాడు, ఏంటండి కళావతి గారు మీకు నిద్ర వస్తుందా అని అనగానే కావ్యేమో అంటది, నైట్ టైము నిద్ర రాక ఇంకేం వస్తుందండి, అయినా ఇందాకల నుండి కూడా మీరు ఏదో నాకు చెప్పాలి చెప్పాలి అని అంటూనే నా బుర్ర తింటున్నారు తప్ప ఆ విషయం ఏంటి అనేది చెప్పడం లేదు అనేసి కావ్యేమో అంటుంది. వీళ్ళందరూ కూడా వచ్చేసి ఆ రూము డోర్ అనేది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే ఈ రాజు కావ్య కూడా బాగా అసలు సడన్గా షాక్ అయిపోతారు వాళ్ళందరినీ కూడా చూసి. ఇప్పుడు రాజుకి ఏం చేయాలో అర్థం కాక కొంచెం మేనేజ్ చేస్తూ ఉంటాడు. పిన్ని అది ఈ కళ్యాణ్ను అప్పు ఈ రూమ్ కంఫర్ట్గా లేదనేసి ఇంకో రూమ్లోకి వెళ్ళారు అనేసి చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉండగానే ఆహా అనేసి వాళ్ళందరూ అంటుంటారు. ఈలోగా కళ్యాణ్ అప్పు కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చి అన్నయ్య నువ్వు ఇంకా మేనేజ్ చేయాల్సిన అవసరం ఏం లేదులే, మేము దొరికేసాము అనేసి కళ్యాణ్ అంటాడు. ఓహో ఈ విషయం నాకు తెలియక ఇందాకల నుండి కూడా మేనేజ్ చేస్తూ ఉన్నానా అనేసి రాజేమో అనుకుంటూ ఉంటాడు. అనుకోగానే ఈ ప్రకాష్ ఏమో అడుగుతాడు, అవును వాళ్ళు మరి ఈ రూమ్లో ఉండడం లేదు అనేసి మీరేమో ఈ బెడ్రూమ్లోనికి వచ్చారా అనేసి ప్రకాష్ అంటే, అదేం లేదు బాబాయ్ అనేసి రాజేమో నవ్వుతూ ఉంటాడు. రాజు నవ్వుతూ ఉంటే ఇందిరాదేవి వీళ్ళందరూ కూడా అంటారు, నువ్వేదో చెప్పాలి అనేసి అనుకుంటున్నావు కదా చెప్పు అని అంటారు. మళ్ళీ ఇందిరాదేవి ఏమో కావ్యకేమో అంటూ ఉంటుంది, నువ్వేమో మా దగ్గర ఇష్టం లేదు ఇష్టం లేదు అని అంటూనే రూమ్లో మాత్రం వాడికి సపోర్ట్ చేస్తున్నావా మనవరాలా అనేసి అడుగుతూ ఉంటుంది. అడగగానే ఈ కావ్య మాత్రం సిగ్గుపడిపోయి చీ పోండమ్మమ్మ అనేసి కిందకి పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. వెళ్ళగానే ఈ ఇందిరాదేవి ఏమో రాజుకు కూడా చెప్తూ ఉంటుంది, నువ్వు కూడా వెళ్ళు వెనకనే వెళ్ళు అనేసి. అయితే రాజు కూడా కావ్య వెనకాతలే వెళ్తూ ఉంటాడు. వెళ్ళగానే వీళ్ళు స్టెప్స్ దిగుతూ ఉన్నప్పుడు చాలా మంచి సాంగ్ అనేది ప్లే అవుతూ ఉంటుందండి. ఈ సైలెంట్గా ఉంటుంది, మంచి సాంగ్ అనేది బ్యాక్ సైడ్ ప్లే అవుతూ ఉంటుంది. అవ్వగానే వాళ్ళు ఈ రాజేమో సడన్గా కావ్య చేయిని పట్టుకుంటాడనమాట ఆపడానికి. ఆపేసరికి అలాగ ఆపుతాడు. ఈ వీళ్ళందరూ కూడా బ్యాక్ సైడ్ అలాగ వస్తూ ఉంటారు. వచ్చేసి ఈ స్టెప్స్ మీద నిల్చుంటారు. నిల్చొని రాజు ఏం చెప్తాడా అనేసి చూస్తూ ఉంటాడు. ఇక్కడ రాజు మాత్రం చెప్తూ ఉంటాడు, మిమ్మల్ని మొదటిసారి నేను చూసేటప్పుడే నాకు మీకు ఏదో సంబంధం ఉన్నట్టుగా నాకు అనిపించిందండి. నేను మర్చిపోయిన నా గతంలో మీరేమైనా ఉన్నారా అనేసి ఆలోచించినా కూడా నాకు ఎన్నిసార్లు గుర్తుకు రాలేదు. మిమ్మల్ని కూడా నేను చాలాసార్లు అడిగాను అదే విషయం, కానీ మీ సమాధానం ఏంటి అంటే మౌనమేని. ఎప్పుడు మీరు నేను ఏం అడిగినా కూడా సైలెంట్గానే ఉండిపోతున్నారు. కానీ మిమ్మల్ని చూడగానే నాకేదో తెలిసిన మనిషిలాగా, నాకు ఎప్పటి నుండో పరిచయం ఉన్న మనిషిలాగా అనిపిస్తూ ఉంటుంది. అదే విషయం ఏమిటా అని నేను ఆలోచించినా కూడా నాకేంటి తెలియడం లేదు అనేసి అనగానే కావ్య మాత్రం పాపం అయ్యో అన్న టైప్లో చూస్తూ ఉంటుంది. ఈలోగా మళ్ళీ రాజేమో అంటూ ఉంటాడు, ఈరోజు ఎలాగైనా నా మనసులో విషయం మీకు చెప్పేయాలి అని అనుకుంటున్నాను. నా మనసులో ఉన్న దీనికి నా మనసులో ఉన్న ఫీలింగ్ అనేది మీ కళ్ళల్లో నాకు కనిపిస్తూ ఉందండి. అది ఏంటి అంటే అనేసి ఆలోచిస్తూ ఉండుండగా చెప్పిస్తాడు చెప్పిస్తాడు అనేసి వీళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ అలాగా సైలెంట్ అయిపోతాడు. సైలెంట్ అవ్వగానే ఇందిరాదేవి ఏమో అంటూ ఉంటుంది, నువ్వు కుండ బద్దలుగొట్టినట్టు చెప్పురా మనవడా అనేసి అంటూ ఉంటుంది. అనగానే ఈ రాజ్ మాత్రం అలాగా ఆలోచిస్తూ ఉంటాడు, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలా ఏంటా అనేసి. ఈలోగా ఈ రాజుకి మాత్రం ఫోన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ ఫోన్ వస్తూ ఉంటే ఆ ఫోన్ని ఆపిస్తూ ఉంటాడు. ఆ ఫోన్ ఏమో యామిని వాళ్ళ అమ్మ చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉండగా ఈ ఫోన్ ఆపిస్తాడు. ఇంద్రదేవమ్మ అనుకుంటూ ఉంటుంది, ఈ టైంలో ఎవరబ్బా వీడికి కాల్ చేస్తున్నారు, వీళ్ళకి పని లేనట్టుంది అనేసి అనుకుంటూ ఉంటుంది. అనుకున్నా కూడా మళ్ళీ యామిని వాళ్ళ అమ్మగారు మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ చేయగానే మరి రాజు అయితే మాట్లాడుతూ ఉంటాడు. మేబీ ఆ ఫోన్ని ఈ యామినియే వాళ్ళ అమ్మగారి చేత ఫోన్ చేయిస్తూ ఉండుంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలండి. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉంది.